హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మమును పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ యుద్ధ వాతావరణం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉంటుంది. ప్రస్తుతం ఈ కాశ్మీర్ pehalgam అనేటటువంటి చోట ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు టోటల్ కూడితే ఎనిమిది వస్తుంది అన్నమాట. ఎనిమిది అనేటటువంటిది కొద్దిగా ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి సంఖ్య అన్నమాట. ఎనిమిది అనేటటువంటిది శని అన్నమాట. నెక్స్ట్ ఆ వారం కూడా మంగళవారం అన్నమాట. మంగళవారం కూడా ఆ యొక్క సమస్యలకి కొద్దిగా ఎక్కువ కాంప్లికేషన్స్ ఇచ్చేటటువంటిది అన్నమాట. ఆ రోజున ఆ కష్ట నష్టాలు అనేటువంటి జరిగి ఇరవై ఆరు మంది భారతీయులు కొంచెం సమస్య సమస్య జరిగింది. కాబట్టి ఈ యుద్ధ వాతావరణం అనేది జనరల్గా ప్రపంచంలో ఎలా ఉంటుంది ఏంటి అనేటి దానిలో ఇక్కడ మకరం మేష సంక్రమణం అనేటటువంటిది మనకి కుంభలగ్నంలో ఆ స్వాతి నక్షత్రంలో వాయుమండలంలో కొద్దిగా కౌలవకరణంలో జరిగినందువలన ఆ యుద్ధం యుద్ధాలు అనేటటువంటిది ఇంకా చాలా ఉన్నాయి. ఏది కరువు రావటం కానీ, ప్రతిదీ కూడా రేట్లు అనేటువంటి బాగా పెరగటం కానీ ఆ సమస్యలు ఉంటాయి. జనరల్గా ప్రపంచంలో ఏంటంటే ఒక ఫండమెంటల్ ఏంటంటే పాపగ్రహం పాపక్షేత్రంలో ఉన్నప్పుడు పాపగ్రహంతో కలిసిన పాపగ్రహం చేత చూడబడుతున్న ఆ ప్రకృతి విపరీతాలు, భూకంపాలు, విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, కొద్దిగా రాజులకి రాజుల మధ్యన కొద్దిగా ఘర్షణలు, ఆ యుద్ధ వాతావరణాలు, టెర్రరిజం అనేటటువంటిది, ఆ రౌడీ రౌడీలు కొద్దిగా మర్డర్లు జరగటం, కొద్దిగా కాంప్లికేషన్స్, రక్తపాతం అనేటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మనకేంటంటే షష్టగ్రహ కూటమి అనేటటువంటి దానిలో కూడా మనకి ఈ యొక్క మీనంలో ఆరు గ్రహాలు కలిసినాయి అనమాట. మీనం అనేది జలరాశి, ఆ శని, రాహు, ఆ రవి పాపగ్రహాలు మూడు, నీచపడ్డ బుధుడు, శుక్రుడు కూడా కలిసి అక్కడ ఎక్కువ భాగం కాంప్లికేషన్స్ అనేటటువంటిది. అప్పుడు మనం చెప్పినటువంటిది ఏంటంటే అక్కడ సునామీలు అనేటటువంటిది, నీటికి సంబంధించినటువంటి కాంప్లికేషన్స్, ఆ తర్వాత ఆ యుద్ధం అనేటువంటిది కూడా కొద్దిగా నేవీ సంబంధించినటువంటి దానిలో కొన్ని కాంప్లికేషన్స్, ఆ తర్వాత కుజుడు కూడా పాపగ్రహం అనేటువంటి కుజుడు కూడా కర్కాటకంలో ఉంటాం, అది కూడా జలరాశి అనమాట. అందువల్ల కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఎక్కడ యుద్ధం జరిగినా కూడా నేవీ సంబంధించినటువంటి విషయాలు, ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి విషయాలు, అంటే వాయుమండలంలో రాహు స్వాతి నక్షత్రం వాయుమండలంలో ఆ యొక్క మేష సంక్రమణం జరిగినందువల్ల కూడా అక్కడ అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ ఈ యొక్క ఈ ఈ శని రాహుల కాంబినేషను, ఆ తర్వాత ఈ సూర్యుడు ఈ మేషంలో ఉండటం అనేటటువంటిది ఇది ఏప్రిల్ పదమూడు రాత్రి అనమాట. అంటే పద్నాలుగో తారీఖు నుంచి మనకి మే పదిహేనో తారీఖు మధ్యన అది వాతావరణాలు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. పాపగ్రహం సూర్యుడు పాపక్షేత్రంలో ఉన్నాడు. నెక్స్ట్ పక్కనే ఆ శని రాహులు ఉన్నారు. ఇక నెక్స్ట్ రాహు మారుతాడనమాట. అది ఎప్పుడు మారుతాడంటే అది మే పద్దెనిమిదో తారీఖున రాహు మారుతాడు. ఈ రాహు అనేటటువంటిది ముస్లిమ్స్ గ్రహం, క్రిస్టియన్స్ గ్రహం, కొద్దిగా విదేశ సంబంధించిన గ్రహం కాబట్టి ఆ రాహు ఎప్పుడైతే శని నుంచి మారి ఆ కుంభరాశిలోకి ప్రవేశిస్తాడో కనుక ఈ కుంభం అనేటటువంటిది ఏంటంటే కొద్దిగా అది ఎక్కువగా కాంప్లికేషన్స్ ఇచ్చే గ్రహం. మరణగ్రహం అనేటువంటి రాహు కుంభంలో ఉన్నప్పుడు మనకి ఈ చనిపోయేటప్పుడు మనకి కుండ పట్టుకోవటం అనేటువంటిది మనకి ఒక ఇండికేషన్స్ అనమాట. ఆ రాహు కుంభంలోకి వచ్చిన తర్వాత అది పాపక్షేత్రమైన రాహు, పాపగ్రహమైన రాహు పాపక్షేత్రమైనటువంటి ఈ యొక్క కుంభంలో ఉండి కుజుడి చేత చూడబడుతుంటాడు అనమాట. ఆ తర్వాత మనకి ఈ మే పద్నాలుగో తారీఖు నుంచి మే పదిహేనో తారీఖు నుంచి గురువు ఆ రాహును చూస్తాడు. కొద్దిగా మేధావులు, కొద్దిగా మంచివాళ్ళు, పెద్దవాళ్ళు ఆ యుద్ధం రాకూడదని చెప్పని చెప్పని యుద్ధ వాతావరణాలు తగ్గాలని కొద్దిగా కోరుకుంటూ ఉంటారు. మొదటి నలభై రోజుల్లో ఏంటంటే నవాంశ చక్రంలో ఆ గురువు నీచే ఉంటాడు కాబట్టి అక్కడ వాళ్ళు అనుకున్నటువంటి కొద్దిగా జరగవు. ఇంకా తర్వాత ఈ కర్కాటక కుజుడు ఆ యొక్క రాహును చూస్తాం అనేటటువంటిది, అష్టమ దృష్టితో చూస్తాం అనేటటువంటిది మనకి ఈ కర్కాటకం నుంచి సింహానికి వచ్చేదాకా అది జూన్ ఏడు దాకా అనమాట. అది ఏప్రిల్ ఇరవై రెండు కాంప్లికేషన్ జరిగింది. జూన్ ఏడు దాకా అక్కడ ఘర్షణ వాతావరణాలు అనేది అనేది ఉంటాయి. ఇక జూన్ ఏడో తారీఖు నుంచి జూన్ ఏడో తారీఖున సింహరాశిలో కుజుడు ప్రవేశించి డైరెక్ట్గా రాహుతో పాప పాపగ్రహంలోకి అంటే పాపక్షేత్రంలోకి వస్తున్నాడు సింహానికి కుజుడు. ఆల్రెడీ రాహు పాపక్షేత్రంలో ఉన్నాడు. ఈ రెండు చూసుకుంటున్నారు అనమాట. కనుక రాహు కుజ కుజురాహులు కలిస్తే ఘర్షణలు, కుజురాహులు చూసుకున్నా కూడా ఘర్షణ వాతావరణాలు అనేటువంటి యుద్ధ వాతావరణాలు అనేది బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇప్పుడు మనకి ఆ యొక్క మే పద్దెనిమిది తారీఖు నుంచి మళ్ళీ ఆ వాతావరణాలు బాగా పెరుగుతాయి, యుద్ధ వాతావరణాలు అనేటువంటిది. ఆ జూన్ ఏడు నుంచి ఆ జూలై ఇరవై తొమ్మిది దాకా కూడా కొద్దిగా ఘర్షణలు అనేటువంటిది బాగా జరగడానికి, బాంబింగ్ జరగడానికి, కాంప్లికేషన్ జరగడానికి, ప్రకృతి వైపరీత్యాలు జరగడానికి కొద్దిగా అవకాశాలు అనేటటువంటి బాగా ఎక్కువగా ఉన్నాయి. అది కనుక ఆ యొక్క జలక్షేత్రంలో నుంచి శుభగ్రహాలు వెళ్ళిపోతూ వెళ్ళిపోతే అక్కడ జూన్ ఒకటి నుంచి జూన్ ముప్పై దాకా శుక్రుడు మేషంలోకి వచ్చేస్తాడు. అప్పుడు ఆ ఆ పాపగ్రహం అనేటటువంటిది ఇండిపెండెంట్గా ఉంటుంది అక్కడ మీనంలో. నెక్స్ట్ కుజుడు కూడా ఆ జలక్షేత్రం నుంచి మారి మనకి ఆ సింహంలోకి ఆ జూన్ జూన్ ఏడో తారీఖున ప్రవేశ వస్తాడు. వచ్చి అక్కడ జూలై ఇరవై తొమ్మిది దాకా ఉంటారు అనమాట. అందువల్ల మనకి వృశ్చికంలోకి కుజుడు వచ్చినప్పుడు రాహుని కుజుడు చూస్తాడు. ఆ వృశ్చికంలోకి కుజుడు వచ్చేట కుజుడు వచ్చేటటువంటిది కూడా మనకి ఈ అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఎనిమిది మధ్యన కూడా ఆ వృశ్చికంలో కుజుడు అంటే ఘర్షణ వాతావరణాలు అనేటువంటిది ప్రపంచం అంతా ఉంటూ ఉంటాయి అన్నమాట. కనుక ఇక్కడ ఈ రాహుని కుజ దృష్టి కర్కాటకంలో ఉండంగా జరుగుతుంది, అష్టమ దృష్టి సింహంలో ఉండంగా జరుగుతుంది, వృశ్చికంలో ఉండంగా ఇప్పుడు మనం చెప్పినటువంటి టాలు జరుగుతుంది. కాబట్టి ఈ ప్రపంచం అంతా కూడా ఈ ప్రకృతి విపరీతాలు, భూకంపాలు, విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, యుద్ధ వాతావరణం అనేటటువంటిది, టెర్రరిజం అనేటువంటిది, కాంప్లికేషన్స్ అనేటువంటి ఉన్నాయి. కాబట్టి అక్కడ ఎక్కువగా ఈ మరణాలు అంటే ఆయుష్కారకుడైనటువంటి శని దగ్గరే ఉన్నాడు, మరణగ్రహం అనేటువంటి ఈ రాహు కుంభంలోకి వస్తున్నాడు కాబట్టి అది పాపక్షేత్రం శనిలు కాబట్టి ఆ కుజ దృష్టి వాతావరణాల్లో యుద్ధ వాతావరణాలు అనేది బాగా జరగడానికి, బాంబింగ్ జరగడానికి కొంచెం కాంప్లికేషన్స్ అనేటటువంటిది ఎక్కువగా చూస్తానికి అవకాశం ఉన్నది. తర్వాత ఈ PoK అనేటటువంటి దాని గురించి మనం ఏమైనా ఆక్రమిస్తామా అనేటువంటి చెప్తున్నాం అనమాట. భూమికారకుడైనటువంటి కుజుడు ఎప్పుడైతే అటు నీచంలోంచి వచ్చి మిత్రక్షేత్రంలోకి వస్తాడో ఆ ఘర్షణ వాతావరణాల్లో కొంతమేర మనం విజయం సాధించడం అనేటటువంటిది ఆ సింహానికి ఆ జూన్ ఏడో తారీఖు నుంచి ఆ జూలై ఇరవై తొమ్మిదో మధ్యన కొద్దిగా ఆక్రమణ అనేటువంటిది భూమి సంబంధంగా భారతదేశం మన భూమిని మనం పొందటానికి కూడా అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయి. అందువలన మనకి ఆ మంగళవారం రోజున ఆ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున ఆ బ్యాడ్ ఈవెంట్ జరగటం, ఆ తర్వాత టోటల్ నెంబరు ఆ ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది అనేటటువంటి ఆ సంఖ్య అనేటటువంటిది మంచిది కాదు కాబట్టి ఆ రోజున ఆ బ్యాడ్ ఈవెంట్ జరగటం, ఆ pehalgam లో అక్కడ భారతీయులు కొద్దిగా హృదయాలన్నీ ఆవేదనకు గురవటం కనుక కొంచెం ఎక్కువ కాంప్లికేషన్స్ అనేటటువంటి ప్రపంచం అంతా కూడా ఒక ఒక పాకిస్తాన్కి మనకి కాకుండా ప్రపంచం అంతా కూడా కొద్దిగా యుద్ధ వాతావరణము, ఈ కరువు కాటకాలు అనేటటువంటిది, ఈ ఘర్షణలు అనేటటువంటిది అన్ని దేశాలు కూడా మనకి భారతదేశానికి కొద్దిగా సపోర్ట్ అనేటటువంటిది వస్తున్నాయి. కనుక ఈ యొక్క ఒంటరిగా ఈ ఈ పాక్ ఈ పాకిస్తాన్ అనేది ఒంటరిగా రాట అవటానికి అవకాశాలు అనేటిది ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. మే ఈ పద్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఆ కుంభానికి వచ్చినప్పుడు సపోర్ట్ అనేటువంటిది పెద్దగా ఉండవు. అందువల్ల ఎక్కువగా ఆ కష్ట నష్టాలకు గురవటం, గబక్కన ఒక రోజులో యుద్ధం అయిపోద్ది అనేటువంటిది కాదు. అంతా ఎప్పుడై ఎక్కడైతే ఆ టెర్రరిస్టులు ఉంటారో ఆ భూమిలో ఎక్కడైతే దాక్కొని ఉంటారో, ఎందుకంటే ఆ కుజుడు నీచబడ్డప్పుడు కొద్ది దాక్కొని కొద్దిగా కొంతమంది తొందరగా దొరకరు అనమాట. ఎప్పుడు దాకా అది ఈ జూన్ జూన్ ఏడు దాకా అనమాట. జూన్ ఏడు తర్వాత ఇంకా ఎప్పుడైతే ఆ కుజుడు సింహానికి వచ్చేస్తాడో ఇంకా వాళ్ళందరికీ కొద్దిగా కష్ట నష్టాలకు గురవటం, మరణాలు సంభవించటం, ఆ బాంబింగ్ వాతావరణాలు ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్లలో ఎక్కువగా జరగడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయన్నమాట. అందువల్ల అది ఎక్కువ ప్రపంచం అంతా ఆ వాతావరణాలు అనేటటువంటివి ఉంటాయి. ఆ నీటి సంబంధించినటువంటి విషయాల్లో కూడా రెండున్నర సంవత్సరాలు శని మీనంలో ఉండటం అనేటటువంటిది, జల ప్రళ ప్రళయాలు అనేటటువంటిది, కొన్ని కాంప్లికేషన్స్ అనేటువంటి చూస్తాం. ప్రస్తుతం ఎక్కువ భాగం మనకి ఆ జూన్ ఏడో తారీఖు దాకా ఆ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఉంటాయి. ఆ వా నీటి యుద్ధాలు అనేటటువంటిది కూడా, అంటే ఆ నీరు మనం ఆపేయడానికి కూడా రీజన్ ఏంటంటే ఆ పాపగ్రహాలు అనేటటువంటి శని రాహులు, కుజుడు మనకు అక్కడ ఎక్కువ భాగం ఆ జూను ఆ ఏడో తారీఖు దాకా మనకి అవ అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఆ కాంప్లికేషన్స్ అనేటటువంటిది కూడా నీరు సంబంధంగా చూస్తున్నారు. ఈ యుద్ధం గబక్కనే ఒక రోజులో ఆగిపోయేటటువంటిది ఏం కాదు. అది ఉండే కొందికి ఆ యుద్ధ వాతావరణం అనేది పెరుగుతూ ఉంటుంది, ఆ బాంబింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క చాలా చాలా కాలం మనకి ఆ పాకిస్తాన్ అనేటటువంటిది చాలా సమస్యకు గురవటం, బాంబింగ్ జరగటం, ఇక కొద్దిగా ఎక్కువగా జన నష్టం జరగటం అనేటటువంటిది కూడా అవకాశాలు అనేటువంటిది బాగా ఎక్కువగా కనపడుతూ ఉన్నది. కొద్దిగా అది ఎప్పుడైతే ఆ జూలై ఇరవై తొమ్మిది దాటి దాటిందో ఇక అప్పటి నుంచి ఆ వాతావరణాలు అనేవి తగ్గుతాయి. ఇక కన్యలోకి వెళ్ళిపోతాడు. అక్కడ శని కుజులు చూసుకుంటూ ఉంటారు. చిన్న చిన్న కాంప్లికేషన్స్ కానీ మేజర్ బాంబింగ్, మేజర్ కాంప్లికేషన్స్ అనేటటువంటి ఆ జూలై ఇరవై తొమ్మిది లోపలే అది ఒక సమస్యకి కాంప్లికేషన్స్ ఉంటాయి. ఆ తర్వాత ఏమన్నా ఆ గురువు కూడా మొదటి నలభై రోజులు మే పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు నుంచి కూడా మొదటి నలభై రోజుల తర్వాత కూడా కొద్దిగా పెద్దలు కొద్దిగా యుద్ధం సమస్య పోవాలని కోరుకుంటారు. వాళ్ళు కూడా బాగా బలహీనపడ్డందువలన ఆ పాకిస్తాన్ అనేటటువంటిది, టెర్రరిస్టులు అనేటటువంటిది, గవర్నమెంట్ అనేటటువంటిది పరాజయం పొందడానికి అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి ఆ జూలై ఇరవై తొమ్మిది లోపలే అనమాట. ఇంకా తర్వాత పెద్ద మేధావులందరూ కొద్దిగా వాళ్ళు వాళ్ళు బెండ్ అయిపోయిన తర్వాత ఇంకా అది తగ్గటానికి, ఆ ఫోర్స్ తగ్గడానికి అవకాశం ఉంది. బట్ మన పాకిస్తాన్ ఇండియా వారే కాకుండా విదేశాల్లో, విదేశాలు అంటే ప్రపంచం అంతా కూడా మనకు కుజుడు కుజుడు ఆ యొక్క వృశ్చికంలో ప్రయాణం చేసేటప్పుడు కూడా రాహు పాప పాపగ్రహం పాపక్షేత్రంలో ఉండి పాపగ్రహంతో కలిసి పాపగ్రహం చేత చూడబడుతున్నందువలన రాజులకి రాజ్యాలకి మంచిది కాదు, ఘర్షణ వాతావరణం అని చెప్పాం. కాబట్టి అది అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఎనిమిది కూడా ఇంకా విదేశాల్లో కూడా కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ వాతావరణాలు జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఈ సంవత్సరం అంత మంచి కాలం కాదు కాబట్టి ఆ కొద్దిగా ప్రయాణ ప్రయాణ సంబంధంగా, వాహన సంబంధంగా ఆ భూకంపాలు అనేటటువంటి వాడు ఇప్పుడు కూడా ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను మధ్యన కూడా మనం భూకంపాలు అనేటటువంటిది రెండు రోజుల కింద కూడా చూసాం, కొద్దిగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కనుక ప్రళయాలు, భూకంపాలు, ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, ప్రకృతి విపరీతాలు, యుద్ధ వాతావరణాలు, రాజులకి రాజ్యాలకి మధ్యన పొంతం లేకపోవడం, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కొద్దిగా విశ్వాస సంవత్సరంలో ఎక్కువ జరగడానికి అవకాశాలు అనేటటువంటి ఈ యొక్క గ్రహస్థితి వలన జరగడానికి అవకాశం ఉంది. అంతా మంచి జరగాలని చెప్పని చెప్పని ఆ యొక్క భగవంతుని కోరుకుందాం. మంగళం శుభం భూయాత్.